ఓ స్త్రీ రేపురా, ఇది జనానికి బాగా తెలిసిన మాట. గతంలో వీధుల్లో ఆడదయ్యాలు తిరుగుతున్నాయంటూ గోడలు తలుపుల మీద ఓ స్త్రీ రేపురా అని బొగ్గుతో రాసేవారు. కానీ ఓ ఆత్మ రేపురా అంటున్నారు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మార్కండేయ కాలనీ వాసులు. అంతు చిక్కని మంటలు అక్కడికి జనానికి ఊపిరి ఆడనివ్వకుండా చేస్తుంది. ఇదంతా ఓ ఆత్మ చేస్తున్న పనేనని భయభ్రాంతులకు గురవుతున్నారు అక్కడి ప్రజలు. గత కొద్ది రోజులుగా కంటి మీద కునుకు లేకుండా జాగారం చేస్తున్నారు. ఎవరూ కూడా పట్టించుకోవడం లేదని అసహనం వ్యక్తం చేస్తున్నారు ఆ ప్రాంతవాసులు.
రెండు నెలలు అవుతుంది ఇట్లా పటవాటీలు ఇట్లా పిట్ట కిలకిల అనుకుంటా పోయి మంచిగా మళ్ళీ పటవాటీలు ఒకటి కాలినాక ఒకటి కాలుతుంది కాలుతుంది. మరి కాలుతుంటే మేము కట్టెలు పట్టుకొని అది పట్టుకొని నిద్ర లేక తిండి లేక తెల్లందాకా పొద్దున్న దాకా మేము ఉంటాను. మాకు ఏదన్నా నాలుగు ఏదన్నా మరి గవర్నమెంట్ తరఫున ఏదన్నా మనకి ఇల్లు కాలకుండా చూడుర్రు జర.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని మార్కండేయ కాలనీలో మళ్లీ గత కొద్ది రోజులుగా గుడిసెలపై నిప్పుల వర్షం కురుస్తుంది. ఎవరు వేస్తున్నారో తెలియదు, ఎందుకు జరుగుతుందో అసలే తెలియదు. కానీ గత కొద్ది రోజులుగా గుడిసెలకు మంటలు అంటుకోవడంతో ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు ఆ కాలనీ వాసులు. ఇంట్లోని సామాన్లు, ఇంటి పైకప్పు కవర్లకు మంటలు అంటుకొని కాలి బూడిదవుతున్నాయి. ఎప్పుడు ఏ వైపు నుండి మంటలు వ్యాపిస్తున్నాయో అని కాపలా కాస్తున్నారు ఆ కాలనీ వాసులు. గత రెండు నెలల క్రితం ఇదే కాలనీలో మంటలు వ్యాపించాయి. అయితే అప్పుడు భూత వైద్యులను ఆశ్రయించి ఆ ప్రాంతంలో గట్టు మైసమ్మను ఏర్పాటు చేసుకుంటే నిప్పుల వర్షం తగ్గుతుందని తెలపడంతో ఆ కాలనీలో ఆ దేవతను ప్రతిష్ఠించారు. తిరిగి రెండు నెలల తర్వాత మళ్లీ నిప్పుల వర్షం కురవడంతో ఆ కాలనీ వాసులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఆ ప్రాంతంలో అసలు ఏం జరుగుతుందోనని ఆందోళన చెందుతున్నారు. ఇదంతా ఓ ఆత్మ చేస్తున్న పనని ఆ ప్రాంత ప్రజలు భయాందోళనకి గురవుతున్నారు. రాత్రి పగలు తేడా లేకుండా నిప్పుల వర్షం కురవడంతో ఏం చేయాలో అర్థం కాక పనులకు కూడా వెళ్లకుండా ఇండ్ల చుట్టూ కాపలా కాస్తున్నారు ఆ కాలనీ వాసులు.